భారత్ పాకిస్తాన్లు చర్చలకు కూర్చొని జమ్మూ కాశ్మీర్ సహా అన్ని అపరిష్కృత సమస్యలకు పరిష్కరించుకోవాలని పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ వెల్లడించారు. ఇస్లామాబాద్లో జరిగిన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ భారత్, పాకిస్తాన్ ఇప్పటివరకు 3 యుద్ధాలు చేశాయని, కానీ ఏమీ సాధించలేకపోయాయి. ప్రశాంతంగా చర్చలకు కూర్చొని అన్నింటినీ పరిష్కరించుకోవాలని ఈ పాఠం మనకు చెబుతుంది. ముందు శాంతి నెలకొంటే అప్పుడు ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో సహకరించుకోవచ్చని చెప్పారు. కృతజ్ఞత దినం సందర్భంగా ఇస్లామాబాద్లో 31 సార్లు, ప్రావిన్స్లలో 21 సార్లు గాల్లో కాల్పులు జరిపి సెల్యూట్ చేశారు. ప్రత్యేక ప్రార్థనలు, ర్యాలీలతో సైనిక దళాలకు సంఘీభావం ప్రకటించారు. తమది శాంతిముఖ దేశమని, స్వీయ రక్షణకు తగినట్లే స్పందించే హక్కు ఉందని షెహబాజ్ షరీఫ్ అన్నారు. భారత్గా ధీటుగా జవాబిచ్చి పాక్ సైనిక చరిత్రలో స్వర్ణాధ్యాయాన్ని లిఖించిందని కొనియాడారు. భారత్ పాకిస్తాన్ మధ్య అపరిష్కృత వివాదాస్పద అంశాలపై సమగ్ర చర్చలు జరుపుదామని పాక్ విదేశాంగ మంత్రి మరియు ఉప ప్రధాని ఇషాక్ డార్ ప్రతిపాదించారు. అయితే ఇలా మాట్లాడుతూనే శాంతి ప్రతిపాదనలు చేస్తూనే మరోపక్క బెదిరింపులకు దిగుతున్న పాకిస్తాన్ దురాక్రమణకు పాల్పడితే బదులిస్తామని చేసి పాక్ కుటిల మాటలు మాట్లాడుతుంది. తమపై భారత్ ఎలాంటి దురాక్రమణకు దిగినా దానికి తగ్గట్టు బదిలిస్తామని పాక్ విదేశాంగ శాఖ పేర్కొంది. కాల్పుల విరమణకు భారత్ చిత్తశుద్ధితో కట్టుబడి ఉండాలని ఈ శాఖ అధికార ప్రతినిధి అలీ ఖాన్ విజ్ఞప్తి చేశారు.